అతిరథ మహారథుల ఆధ్వర్యంలో
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అలాగే మహిళా భక్తులు ఐజక్ బాబు గారు, సలబైన సుబ్బారావు గారు, సలబైన గోవింద్ గారు, బుచ్చిరాజు గారు అందరూ కూడా ఎన్టీఆర్ కి నివాళులు అందజేసి మరి రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఇప్పుడు కళాకారులకి సిరి సత్కారం ఉంటది. మేడం గారు, అంజిబాబు గారు, సారథి గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళ చేతుల మీద, అనంతరం పెద్దల చేతుల మీద చీరల పంపిణీ కార్యక్రమం ఉంటది. అందరూ కూడా నాయకులు పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి ఏమండి సుబ్రహ్మణ్యం అలాగే. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు గారికి జోహార్ ఎన్టీఆర్.
అతిరథ మహాము గారు నడిపిస్తారు.
అలాగే మన సిప నాగేశ్వరరావు గారికి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు కూడా శ్రీగా కోరుతున్నాం. అలాగే మన సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వర
తణుకు రాజు గారు, తాడేపల్లిగూడెం నిర్మల సింగర్ ఇంతవరకు పాడినటువంటి పాటలు మీరు విన్నారు.
సుశీలమ్మ గారి పాట, సుశీలమ్మ గారు ఎంత కమ్మగా పాడతారో అలాగే ఈ మధుర గాయనిమణి తాడేపల్లిగూడెం నిర్మల గారికి చిరుసత్కార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహకులందరూ.
రాంబాబు శ్యామూర్తి రెడ్డి, తాడేపల్లిగూడెం శ్యామూర్తి గారు.
ఇక ఒక్కసారి వెనక్కేటమ్మా మనీ మనీ అయినా నువ్వు కోపం తీసుకోవాల్సింది ఇందాక.
అలాగే అయిపోయినండి కోపించున్న వాళ్ళు.
మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల అభిమాన నటుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా భీమవరం పట్టణంలోని బివిరాజ్ పార్క్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాలంకృతులు చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, మాజీ గారు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కోల నాగేశ్వరరావు గారు, నాయకులు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పార్టీ నాయకుడు మద్దుల రాము గారు, అలాగే వేండ్ర శ్రీనివాస్ గారు రాష్ట్ర పార్టీ కార్యదర్శి, మరి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి అధిక సంఖ్యలో రావడం జరిగింది. అదేవిధంగా మద్దుల రాము గారు ఇక్కడ పేదలు కూడా వారికి వ్యవస్థను రద్దుపరచడం కానీ, అలాగే బీసీలకి రాజ్యాధికారం కల్పించడం కానీ, సింగిల్ విండో సిస్టమ్ కానీ, ఏకగవాక్ష విధానం కానీ, అలాగే అనేక రకాలుగా ఎన్నో ఆయన ప్రజలందరికీ కూడా ఎంతో హితబోధ చేయడం జరిగింది. మరి ఆనాటి నుండి ఈ రోజు వరకు.
బివి రాజు పార్క్ సెంటర్లో కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాజీ నాయకులైన నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుడు 9 నెలల్లో పార్టీ పెట్టి నాయకుడు భారతదేశంలో ఎన్టీ రామారావు గారు. అటువంటి మహనీయుడు ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఏ నాయకుడు చేయలేదు. అటువంటి కార్యక్రమాలు చేశాడు. పేదవారికి కూడు గుడ్డ నీడు ఉండాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆ రోజుల్లో కిలో 2 రూపాయలు బియ్యాన్ని పెట్టింది మహనీయుడు. పేదవారు ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని, ఆడవారికి ఆస్తిలో సమాన హక్కు కావాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మహనీయుడు మరి నందమూరి తారక రామారావు గారు. అది వర్ధంతి మనం ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన అధ్యక్షులు తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, ఈ కార్యక్రమాన్ని జరిపించిన మద్దుల రాము గారు, వేదిక అలించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ భారతదేశంలోనే
సంక్షేమానికి పెట్టిన పేరు నందమూరి తారక రామారావు గారు. ఆయన 28వ వర్ధంతి భీమవరం నియోజకవర్గంలో మరి బీవీరాజు పార్క్ దగ్గర మద్దురామ గారి ఆధ్వర్యంలో మరి అందరం కలిపి నివాళులర్పించడం జరిగింది. మరి ఆయన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారు సంక్షేమ పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా ఆడవారికి ఆస్తిలో సమాన భాగమని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన ఈ ఇంకో 100 రోజుల్లో మీరు అందరూ అర్థం చేసుకోండి, ఇంకో 100 రోజుల్లో మరి కురుక్షేత్ర యుద్ధం జరగబోతుంది. దాంట్లో ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని కాపాడాలంటే నందమూరి తారక రామారావు గారిని ఒక్కసారి మనవి చేసుకుని మళ్ళీ తెలుగుదేశాన్ని అధికారంలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయవలసిన బాధ్యత మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా, మనందరికీ, మన పిల్లల బాధ్యత. మన
మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు వేళ ఒక మహానాయకుడు. ఆయన వర్ధంతి ఈవేళ మనం భీమవరం పట్టణంలో చాలా ఘనంగా, ముఖ్యంగా మన మద్దుల రాము గారు స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెట్టి గత కొన్నేళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం మనకు తెలుసు. అదేవిధంగా ఈ రోజున కూడా ఆయన చాలా బ్రహ్మాండంగా పార్టీ నాయకులందరినీ పిలిచి నివాళులు అర్పించి పేదలకి మరి ఆయన తనదైన శైలిలో సహాయం చేయటం అనేది చాలా అరుదైన విషయం. ముఖ్యంగా ఆయన మనం మద్దుల రాము గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈవేళ మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభంజనం చుట్టించి ఈ సమాజానికి కానీ ఒక మెసేజ్ ఇచ్చే విధంగా, తెలుగువారి గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో చాటే విధంగా ఆయన పరిపాలన సాగించి మరి ముఖ్యమంత్రిగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎన్నో రకాలుగా మరి మంచి కార్యక్రమాలు చేసిన మహానీయుడు ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన ఘన నివాళి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన భీమవరం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా నివాళులు అర్పించి ఆ మహనీయుని స్ఫూర్తిగా మళ్ళీ ముఖ్య రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గారికి, రాష్ట్ర కార్యదర్శులు వెంకటశ్రీను గారు, కోల నాగేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఇంత ఘనంగా చేస్తున్న మన మద్దుల రాము గారికి అవనివ్వండి, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరూ వచ్చి అన్న ఎన్టీ రామారావు గారికి నివాళులు.
ఎలా ఎలా మామ ఇంకొకరు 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 నాకు పంపించండి.
ఏంటమ్మా ఉండండి, కోపిస్ లేని వాళ్ళు పక్కన ఉండండి, ఇస్తాను నేను, ఉన్నాయి నా దగ్గర. ఒకసారి ఇలా.
మేడం గారు ఉండగా చెప్పడం కాన్సెప్ట్ మనది.
మేడం గారు,
ఒక్క నిమిషం నుంచమ్మా. ఒకసారి ఉండండి, ఏమండి, ఒకసారి ఉండండి. మేడం గారి మధ్యలో. ఓకే ఓకే అయిపోయింది. మాటలు చెప్పండి.
వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతిని ఇక్కడ పురస్కరించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పాసార్ గారు, అలాగే కోళ్ళ నాగేశ్వరరావు గారు, వేండ్ర సీను గారు, పట్టణ అధ్యక్షులు ఇందుకూరు సుబ్రహ్మణ్యరావు గారు యువత హోదాలో ఉన్న ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు లక్షలాది కోట్లాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకి, నిరుపేదలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఎంతో మందికి సేవ చేయాలనే ఒక దుప్యంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి మహిళలకు ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చి వంట ఇంటికే పరిమితమై పెళ్లిళ్ళు అయ్యాక మెట్టినింటి కానీ ఏమైనా ఇబ్బంది అవుతే పుట్టినింటికి రాలేని స్థితిలో మహిళలు ఆత్మహత్యలు చేసుకునే తరుణం కల్పించారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కూడు గూడు గుడ్డ అనే నిందో తెలుగుదేశాన్ని స్థాపించిన ఒక లక్ష్యం పేదలకి మహిళలకి అండ. ఆయనకి వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. లక్షల రూపాయలు తెచ్చుకుంటున్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో నారాబాబు నాయుడు గారు పెట్టారు. ఈ రోజున ప్రతిది గమనే ఏదైనా తెలుగుదేశం తారక రామారావు గారు 28 సంవత్సరాలైనా చనిపోయి ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకుంటే ఆ చేసిన కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు 8,300 ఇల్లు ఇచ్చారు. ఈ రోజు చేయలేదు. గారు వంట గ్యాస్ 4 రూపాయలు, కందిపప్పు 60 రూపాయలు, 120 రూపాయలు అయింది. కిలో మంచు నుండి 70 రూపాయలు ఉంటే ఇవాళ 150 రూపాయలు అయింది. డీజిల్ ఇవన్నీ పెరిగి ఇలా మహిళలకి పనిచేస్తున్నారా? మహిళలకి రక్షణ లేదు, యువతకి రక్షణ లేదు, ఎవరికి రక్షణ లేదు. ఈ రాష్ట్రాన్ని దోచుకుని ప్రభుత్వం భారతదేశంలో ఉందంటే అది వైఎస్ఆర్. ఉన్నది పంచిపెట్టి ప్రజల్లో స్థిరస్థాయిగా ఉన్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ నందమూరి రామారావు గారు, ఆయన వారసుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ రోజు తెలియపరచు. జోహార్ ఇండియా. ఒక్క
నుంచో నుంచోను.
పేరు.